Asaduddin Owaisi speech ఇస్తూ కండోములు వాడడంలో మా ముస్లిములేరా గ్రేటు, ఎక్కువగా వాడతారా అని డైలాగులేశారు కొన్ని గంటల క్రితం స్పీచ్ ఇస్తూ. నరేంద్ర Modi గారికి కౌంటర్ ఇస్తున్నాను అనుకునే భ్రమతో అసదుద్దీన్ ఓవైసీ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలేమిటి? ఆ వ్యాఖ్యలలో అసలు లాజిక్ ఉందా? అసదుద్దీన్ ఓవైసీ ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఏమేం అబద్ధాలు చెప్పారు? నరేంద్ర Modi గారు మాట్లాడిన మాటలను ఏ విధంగా వక్రీకరించారు? అవన్నీ మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రసమతో పంచుకోండి. విషయానికొస్తే ఆ మధ్య నరేంద్ర Modi గారు రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. భారతదేశం యొక్క ఆస్తులపై మొదటి హక్కు ముస్లింలకే ఉంటుంది అని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కావాలంటే చెక్ చేసుకోండి. ఆనాటి కాంగ్రెస్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వ్యాఖ్యలు చేశారు. భారతదేశం యొక్క ఆస్తులపై ఫస్ట్ క్లెయిమ్ అంటే మొదటి హక్కు ముస్లింలకే ఉంటుంది అని చెప్పి మన్మోహన్ సింగ్ వ్యాఖ్యలు చేశారు. అలాగే ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్లకే ఆస్తి పంచాలి అని చెప్పి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేశారు. పైగా మీరు కష్టపడి సంపాదించిన ఆస్తులు బంగ్లాదేశ్ నుంచి వచ్చే చొరబాటుదారులకు వెళ్లాలా అని చెప్పి నరేంద్ర Modi గారు వ్యాఖ్యలు చేశారు. సరే, ఈ కాంగ్రెస్ వాళ్ళు నరేంద్ర Modi గారిని విమర్శిస్తూ బంగ్లాదేశ్ అనే పదము ఎగ్గొట్టేశారు. ఎగ్గొట్టి నరేంద్ర Modi ముస్లింలందరినీ చొరబాటుదారులు అన్నాడు అని చెప్పి వక్రీకరించే ప్రయత్నం చేశారు. అసలు నరేంద్ర Modi ఆ మాట మాట్లాడనే లేదు, ఆ స్టేట్మెంట్ ఇవ్వనే లేదు. నరేంద్ర Modi ఇచ్చినటువంటి మొట్టమొదటి స్టేట్మెంట్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ అన్న పదాన్ని మూడో స్టేట్మెంట్లో ఎక్కడో తీసుకొచ్చి యాడ్ చేసి కలగా పులగం చేసి ఎలక్షన్ టైంలో అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ చేసింది, విపక్షాలు చేశాయి. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనేం తక్కువ తినలేదండి. అబ్బో, ఆయన కూడా చాలా చాలా అబద్ధపు వ్యాఖ్యలు చేశారు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. కానీ ముందు అసదుద్దీన్ ఓవైసీ గారి వీపు మీద నాలుగు గారెలు వడ్డించే కార్యక్రమం చేద్దాం. అసదుద్దీన్ ఓవైసీ నరేంద్ర Modi గారి కౌంటర్ ఇస్తున్నాను అనుకుంటూ ఇక స్పీచ్ ఇచ్చారు. ముందు అసదుద్దీన్ ఓవైసీ ఏమన్నారంటే, మా ముస్లిం సమాజంలోని పురుషులే ఎక్కువగా కండోములను వినియోగిస్తున్నారు, చైల్డ్ స్పేసింగ్లో ఎక్కువ రికార్డు కలిగి ఉన్నారు, ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు అని చెప్పి నరేంద్ర Modi చెప్తున్నారు. అలా అయితే నరేంద్ర Modi కి 6 సోదరులు, అమిత్ షాకు 6, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత్కి 10 మంది సోదరీమణులున్నారు. కేంద్ర గణాంకాల ప్రకారం ముస్లింల సంతానోత్పత్తి రేటు తగ్గుముఖం పడుతోంది. కానీ హిందువుల్లో భయాన్ని సృష్టించేందుకు Modi ద్వేషాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశంలో ముస్లింలు ఎప్పటికీ మెజారిటీగా ఉండరు. ముస్లింల పట్ల ఈ భయాన్ని ఎంతకాలం కొనసాగిస్తారు? దేశంలో ఉన్న 17 కోట్ల మంది భారతీయ ముస్లిములను చొరబాటుదారులు అంటున్నారు. దళితులు ముస్లిముల పట్ల ద్వేషమే Modi గ్యారంటీలా కనిపిస్తోంది. ప్రశాంతంగా ఉన్న హైదరాబాదు నగరంలో చిచ్చు పెట్టడానికి బీజేపీ ప్రయత్నిస్తోంది. ఇవండి అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి అడ్డదిడ్డమైన వ్యాఖ్యలు, అబద్ధపు వ్యాఖ్యలు, ఒక్కొక్క వ్యాఖ్య తీసుకొని రామ బాణాలతో ఖండించినట్టు ఖండించి అవతల వారేద్దామా? ఒక డైలాగ్ ఏమేశారు అసదుద్దీన్ ఓవైసీ అంటే, దళితులు ముస్లింల పట్ల ద్వేషమే Modi గ్యారంటీలాగా అనిపిస్తోంది అన్నారు. మీరెక్కడైనా నరేంద్ర Modi గారు ఇచ్చినటువంటి స్పీచెస్లో, మొత్తం స్పీచెస్లో చెవు దగ్గర పెట్టుకొని మరీ వినండి. హిందీలో, హిందీ అర్థం కాకపోతే నా దగ్గర తీసుకురండి, అనువాదం చేసి మరీ చెప్తాను. లేదు మీ ఇంట్లో ఎవరైనా పెద్దలు హిందీ తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారిని అడిగి కనుక్కోండి డౌట్ ఉంటే. దళితులు అన్న పదం నరేంద్ర Modi గారు ఉపయోగించినప్పుడు ఎప్పుడైనా సరే ఒక విద్వేషాన్ని చిమ్ముతూ ఉన్నట్టు కానీ, దళితులను తిడుతూ ఉన్నట్టు కానీ ఎప్పుడన్నా నరేంద్ర Modi గారు మాట్లాడడం మీరు గమనించారా? లేదు. దళితుల పట్ల చాలా చాలా గౌరవంగానే నరేంద్ర Modi గారు, అయ్యో వెనుకబాటుతనం ఇంకా ఉంది, వెనుకబడి ఉన్నారు, అసలైన హక్కుదారులు వీళ్ళు కదా, వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు దళితులు, ఆదివాసీలు, ఓబీసీలు, వీళ్ళు కదా అసలు రిజర్వేషన్స్కు హక్కుదారులు, వీళ్లకు అందాలి ఫలాలు, అభివృద్ధి ఫలాలు వెనుకబడినటువంటి వాళ్లకు అని చెప్పి నరేంద్ర Modi గారు మాట్లాడతారు ఎప్పుడైనా కానీ. రామ్నాథ్ కోవింద్ గారండి, ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ, సుప్రీంకోర్టు లాయర్, వారిని తీసుకొచ్చి రాష్ట్రపతి పదవిలో కూర్చోబెట్టారు నరేంద్ర Modi గారు. అక్కడే అర్థమవుతోంది దళితుల పట్ల ఏ స్థాయి గౌరవం ఉందో, అవునా కాదా? నువ్వు అద్వానీని పెట్టలేదు, వెంకయ్యనాయుడిని పెట్టలేదు, ఆయన్ని పెట్టలేదు, ఈయన్ని పెట్టలేదు అని చెప్పి నరేంద్ర Modi గారి మీద ఇష్టం వచ్చినట్టు తెలుగు దినపత్రికలతో సహా చాలా చాలా మంది చాలా రకాలుగా విషం చిమ్మి చిమ్మి వదిలారు. I don't care అని చెప్పి పక్కన పారేసి నరేంద్ర Modi గారు దళితుణ్ణి తీసుకొని వచ్చి రాష్ట్రపతి స్థానంలో కూర్చోబెట్టారు. అది నరేంద్ర Modi గారు. నరేంద్ర Modi గారు ఎక్కడ అండి దళితుల మీద ఒక్క వ్యాఖ్య నెగిటివ్గా చేసినట్టు కూడా మనకు కనిపించదు, ఎక్కడా కనిపించదు. కానీ అసదుద్దీన్ ఓవైసీ దొంగ తెలివితేటలేంటి, వాక్యం ఏం వాడాడు? దళితులు ముస్లింల పట్ల ద్వేషమే Modi గ్యారంటీలా కనిపిస్తోంది అని డైలాగ్ వేశాడు. అంటే ముస్లిమ్స్ గురించి మాట్లాడాల్సినటువంటి అసదుద్దీన్ ఓవైసీ, అంటే ముస్లిమ్స్ గురించి మాట్లాడాల్సిన అని ఎందుకంటున్నానంటే ఆయన ముస్లిమ్స్ గురించే ఓపెన్ చేశాడు టాపిక్ అంతా. ముస్లిమ్స్ కండోములు ఎక్కువ వాడతారు, ముస్లింలకి మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా దళితులను కూడా తీసుకొచ్చి కలిపాడు, కలిపి కొట్టరా కావేటరంగా అన్నట్టు. మీకు తెలుసో లేదో, అంటే హైదరాబాదు రాజకీయాలను నిశితంగా పరిశీలించినటువంటి పెద్దలందరికీ తెలిసే ఉంటుంది, కేవలం ముస్లింలు ముస్లింలు అని జపం చేస్తూ అసదుద్దీన్ ఓవైసీ ఓట్లు కొట్టుకు రావట్లా, దళితులు జై భీమ్ బ్యాచ్లను, ఆ కమ్యూనిస్టు బ్యాచ్లను వాళ్లను కూడా తనతో పాటు కలుపుకుంటూ రావడం 2004 నుంచి మేము గమనిస్తూ ఉన్నాం. దళితులకు ఈయన చేసింది ఏమీ లేదు, అసదుద్దీన్ ఓవైసీ ముస్లింలకు చేసింది ఏమీ లేదు. ఓల్డ్ సిటీకి వెళ్తే మనకు అర్థమైపోతుంది. హైదరాబాద్లో నిజాంపేట్కి వెళ్ళండి, 20 ఏళ్ల క్రితం నిజాంపేట్ ఎలా ఉంది అడగండి, ఇప్పుడు ఎలా ఉంది అడగండి. ఆ రోడ్డు మియాపూర్ ఎలా ఉంది అడగండి 20 years back, ఇప్పుడు ఎలా ఉంది అడగండి. లింగంపల్లి, తెల్లాపూర్ 20 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అడగండి. గచ్చిబౌలి 20 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అడగండి. డిఎల్ఎఫ్ ఏరియా ఇప్పుడు ఎలా ఉంది, 20 ఏళ్ల క్రితం ఎలా ఉంది అడగండి. నానక్రామ్గూడ 20 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అడగండి. మణికొండ 20 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అడగండి. పేర్లు నేను చదువుతున్నాను టకటక, అడగండి. ఇవన్నీ కూడా గత 20 సంవత్సరాలలో అద్భుతంగా డెవలప్ అయినటువంటి ప్లేసెస్ ఇవన్నీ కూడా, అవునా కాదా? ఓల్డ్ సిటీ 40 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అడగండి, సేమ్ టు సేమ్. 30 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అడగండి, సేమ్ టు సేమ్. 20 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, సేమ్ టు సేమ్. 10 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, సేమ్ టు సేమ్. 5 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, same to same. There is no development in the old city. ఇది అసదుద్దీన్ ఓవైసీ పరిపాలించినటువంటి విధానం. సో దళితులను కూడా నరేంద్ర Modi ఏదో అన్నాడు అన్నట్టు చాలా తెలివిగా తన ఉపన్యాసంలో ఎక్కించి అబద్ధాన్ని ఇంజెక్ట్ చేసే ప్రయత్నం చేశాడు అసదుద్దీన్ ఓవైసీ. రేవంత్ రెడ్డి ఆ పనులు చాలా అద్భుతంగా చేస్తున్నాడు. సో ఈయన తక్కువ తినలేదు అసదుద్దీన్ ఓవైసీ. తర్వాత సరే, ముస్లింలు అంటే ముస్లిం సమాజంలోని పురుషులే ఎక్కువగా కండోములు వినియోగిస్తున్నారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. దేని ఆధారంగా స్టేట్మెంట్ ఇచ్చాడో నాకైతే తెలియదండి. మరి ఈయన పరిశీలించాడా? ప్రతి ఒక్కరి ఇళ్ళకి వెళ్ళి పరిశీలించడం అనేది కష్టం అవుతుంది అనుకోండి ఈయనకు. ఈయన దగ్గర మరి ముస్లిమ్స్ డేటా మాత్రమే ఉందా, హిందూస్ డేటా లేదా, మిగతా వాళ్ళ డేటా లేదా, క్రైస్తవుల డేటా మిగతా వాళ్ళ డేటా లేదా? సరే, క్రైస్తవుల పర్సంటేజ్ ప్రకారం తక్కువ అనుకుందాం, మైనారిటీ. హిందువులు మరి మెజారిటీగా ఉన్నారు కదా, మరి హిందూస్ తక్కువగా వాడుతున్నారు, ముస్లిమ్స్ ఎక్కువగా వాడుతున్నారు అనేది ఈయన దగ్గర ఏమైనా ఒక స్టాటిస్టికల్ డేటా ఏమైనా ఉందా? దాన్ని ఎవరు కండక్ట్ చేశారు ఆ డేటాను, ఆ సర్వే ఎవరు చేశారు ఒకసారి చెప్పమనండి, తీసుకొని చూద్దాము. ఆ సర్వే శాంపుల్ సైజ్ ఎంత, ఎక్కడ చేశారు సర్వే ఒకసారి చెప్పమనండి, అప్పుడు మాట్లాడదాం. కానీ అంటే ఈయన ఏం చెప్పదలుచుకున్నాడంటే ముస్లిం సమాజంలోని పురుషులు చాలా బాధ్యతాయుతంగా కుటుంబ నియంత్రణ పద్ధతి పాటిస్తూ ఉన్నారు అని చెప్పి ఈయన స్టేట్మెంట్ అనమాట. అంటే నరేంద్ర Modi గారి కౌంటర్ ఇస్తున్నట్టు. కానీ నరేంద్ర Modi గారు ముస్లింలను అన్నది ఏమీ లేదండి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నరేంద్ర Modi గారు ఒక్క మాట కూడా అనలా. గత 4-5 రోజుల నుంచి ఉడత ఊపులు చాలా ఎక్కువయ్యాయి నరేంద్ర Modi గారి మీద. కొంతమంది నరేంద్ర Modi గారిని సపోర్ట్ చేసేవాళ్ళు కూడా, కొంతమంది సీనియర్ జర్నలిస్టులు, కొంతమంది మేధావులు, సరే మేత ఆవులు, కొంతమంది నరేంద్ర Modi గారి రాజస్థాన్ స్పీచ్ను విమర్శించడం మొదలెట్టారు. నేను నరేంద్ర Modi ఫ్యాన్నే, కాకపోతే నరేంద్ర Modi మాట్లాడిన తప్పు అని చెప్పి మొదలెడుతున్నారు సన్నాయి నొక్కులు. నరేంద్ర Modi గారు మన్మోహన్ సింగ్ ఏమన్నారో ఆ స్టేట్మెంట్ ఉద్ఘాటిస్తూ నరేంద్ర Modi గారు తన విశ్లేషణ ఏంటో చెప్పారు. ఫలానా వాడు ఇలా అన్నాడయ్యా అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్ నేనన్నాను అని చెప్పి అంటే ఎట్లా మీరు అర్థమవుతుంది కదా. సో అసదుద్దీన్ ఓవైసీ మరి ముస్లిం పురుషులే ఎక్కువగా కండోములు వినియోగిస్తున్నారు అనేది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు డేటా అనేది మనకు చెప్తే మనం కూడా చూసి విని చదివి అర్థం చేసుకొని విశ్లేషించి తరిస్తాం. నెక్స్ట్, చైల్డ్ స్పేసింగ్లో ఎక్కువ రికార్డు కలిగి ఉన్నారు, ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు అని చెప్పి Modi చెప్తున్నారు అన్నాడు. Modi ఎక్కడ అనలేదండి. Modi ఎక్కడ అన్నాడో చూపించండి. ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు అన్నటువంటి స్టేట్మెంట్ నరేంద్ర Modi ఎక్కడన్నాడో చెప్పండి. రాజస్థాన్ నరేంద్ర Modi ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని నేను విన్నాను. దాదాపు నరేంద్ర Modi గారి ఉపన్యాసాలన్నీ కూడా వింటూ ఉంటాను. అందులో కొన్ని ఉపన్యాసాలు అనువాదం చేసి మనం Tmixture ఛానల్లో పెట్టుకుంటూనే ఉన్నాం. మీలో కూడా చాలా మంది పెద్దలు నరేంద్ర Modi గారి ఉపన్యాసాలు వింటూ ఉన్నటువంటి వారు ఉన్నారు కదా. మీరెవరైనా చెప్పండి, ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు అని చెప్పి నరేంద్ర Modi గారు ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చారేమో చూడండి. ఒక్క దగ్గర కూడా నరేంద్ర Modi గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వాల. ఆ స్టేట్మెంట్ నిజమా కాదా? ఒకవేళ నరేంద్ర Modi గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వలేదనేది పక్కన పెట్టండి. ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు అని ఎవరైనా స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, భారతదేశంలో కంపారిటివ్గా హిందువులు క్రైస్తవులతో పోల్చితే ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు అని చెప్పి ఎవరైనా స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, ఆ స్టేట్మెంట్ నిజమైన స్టేట్మెంట్ అబద్ధమైనటువంటి స్టేట్మెంట్ అవుతుందా? మీ అవగాహనతో కొంచెం కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. తర్వాత నరేంద్ర Modi కి 6 సోదరులు, అమిత్ షాకు 6, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్కి 10 మంది సోదరీమణులు ఉన్నారు. మొదలెట్టాడు అసదుద్దీన్ ఓవైసీ. అసలు పాతకాలంలో ఒకటి పట్టుకొచ్చాడండి. మనం మాట్లాడుతున్నది ఏంటి? భారతదేశం ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి ఛాలెంజ్. చైనా ఒకప్పుడు ఎంతమంది అంటే అంతమంది పిల్లలు పుడుతూ ఉండేవాళ్ళు చైనాలో. ఆ తర్వాత రెస్ట్రిక్షన్ పెట్టింది చైనా, 3 అని చెప్పి రెస్ట్రిక్షన్ పెట్టింది. ఆ తర్వాత వామ్మో ఈ జనాభా మనం తట్టుకోలేము, ఓ పక్క పేదరికం ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి అని చెప్పి 2 మాత్రమే అని రెస్ట్రిక్షన్ పెట్టింది. ఆ తర్వాత ఒక్కరు పిల్ల ఒక్కడే ఉండాలి, పిల్లోడు లేదా పిల్ల ఒక్కరే ఉండాలి అని చెప్పి రెస్ట్రిక్షన్ పెట్టింది చైనా. ఆ రెస్ట్రిక్షన్ దెబ్బకు నిజానికి చైనా నుంచి చాలామంది వేరే దేశాలకు, పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడ పిల్లల్ని కన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళతో కొంతమందితో మాట్లాడాను కూడా నేను. ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి, ఈ చైనా వదిలిపెట్టి అని చెప్పి అడిగితే, అక్కడ పిల్లల్ని ఎక్కువ మందిని కననివ్వడం లేదు, ఓ 3-4 పిల్లల్ని కనాలని ఉంది నాకు, పోనీ 2 పిల్లల్ని కనాలని ఉంది, ఆ 2 పిల్లల్ని కూడా కననివ్వట్లేదు, అందుకని ఇక్కడికి వచ్చానని చెప్పి సమాధానాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు పాశ్చాత్య దేశాల్లో. అట్లాంటి అనుభవాలు ఎదురయ్యాయన్నమాట మాట్లాడుతున్నప్పుడు. సో చైనా అట్లా రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంటూ వచ్చింది. ఎందుకు పెట్టుకుంటూ వచ్చింది? అంతకు ముందు ఎలా ఉంది అన్నది స్టడీ చేసి ప్రోగ్రెసివ్ డైరెక్షన్లో వెళ్ళడం లేదు సమాజము అని చెప్పి ఎక్కడో ఆపాలని చెప్పి ప్రయత్నం చేశారు. పాపులేషన్ కంట్రోల్ ఇరాన్ రెస్ట్రిక్షన్ పెట్టింది. సింగపూర్ ఒకనొక టైంలో రెస్ట్రిక్షన్ పెట్టింది, 2 పిల్లలే రెస్ట్రిక్షన్ ఉంటే సింగపూర్లో దాన్ని తొలగించండి అని చెప్పడానికి చాలా పెద్ద ఉద్యమాలు చేశారు సింగపూర్లో. ఆ తర్వాత మళ్ళా 3 పిల్లలు ఉన్నారనుకోండి, 3 పిల్లల వరకు మాత్రమే ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ అవన్నీ ఇస్తాము. ఈ ట్యాక్సేషన్ చేసేటప్పుడు ఈ ట్యూషన్ ఫీ ఇవన్నీ నింపుతుంటారు కదండి పిల్లలకు సంబంధించి. సో 3 పిల్లలు దాటారు అని అంటే మాత్రం ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవ్వము, ఇట్లా రకరకాల రెస్ట్రిక్షన్స్ పెట్టుకొచ్చి ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడ్డారు. ఎందుకంటే సింగపూర్ భూభాగం చాలా తక్కువ, మళ్ళీ ఏం చేయాలి, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు 6 మంది 7 మందిని కనుక్కుంటూ వెళ్ళండి అని అంటే ఎంత తేడా వచ్చేస్తుంది సింగపూర్లో, ఆలోచించండి. సో అటువంటి సమస్యలు రకరకాల దేశాల్లో రకరకాల సమస్యలు ఉంటాయి. ఒకప్పుడు ఎక్కువ మంది పిల్లల్ని కని ఉండేవాళ్ళు కదా అని చెప్పి ఆ ఎగ్జాంపుల్ని మనం ఈరోజు తీసుకొని వస్తే ఎట్లా? నరేంద్ర Modi గారికి 6 సోదరులు ఉన్నారు అంటే అయితే ఏం చేయమంటారు ఇప్పుడు? మోహన్ భగవత్, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ వాళ్ళ తల్లిదండ్రులు, మోహన్ భగవత్ గారి ఏజ్ ఎంత ఉంటుందండి? వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పటి వారు? అప్పట్లో ఎప్పుడో 70 ఏళ్ల క్రితం, 80 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం 6 మంది పిల్లల్ని కనేవాళ్ళు. ఆ ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. ఇప్పుడు దేశం పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఛాలెంజ్ ఏంటి అని చెప్పి మాట్లాడుతున్నాం మనము. దాని గురించి మాట్లాడండి, దాని గురించి చర్చించండి. తర్వాత అన్నట్టు నరేంద్ర Modi గారు చెప్పింది ఏంటనుకున్నారు? రాహుల్ గాంధీ మాట్లాడిన మాటను పునరుద్ఘాటించారంతే, Modi గారు అనలేదు. ఎక్కువ మంది సంతానం ఉన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీ సంపద పంచే ప్లాన్ చేస్తోంది అని చెప్పి Modi గారి స్టేట్మెంట్ కాదు అది, కాంగ్రెస్ పార్టీ స్టేట్మెంట్. ఒకప్పుడు రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. మన హైదరాబాద్లోనే స్పీచ్ ఇచ్చాడు రాహుల్ గాంధీ, క్లియర్ కట్గా ఉంది. ఏప్రిల్ 2023 స్పీచ్ ఉంది. రాహుల్ గాంధీ మాట్లాడాడు, ఎక్కువ మంది సంతానం ఉన్న వాళ్లకు సంపద ఎక్కువ డిస్ట్రిబ్యూట్ చేయాలి ఈ టైప్లో మాట్లాడాడు. కమ్యూనిస్టులు మాట్లాడినట్టు ఏంటంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, రష్యా మాట్లాడినట్టు అవన్నీ ఇరుక్కున్నాడు. సంపద రీడిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడాడు, సంపద మొత్తం రీడిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి అన్నాడు. ఆ వ్యాఖ్యలనైతే నరేంద్ర Modi గారు చీల్చి చెండాడారు. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ నుంచి సరైన సమాధానం లేదు. రాహుల్ గాంధీ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయాడు. కమ్యూనిస్టులు అర్బన్ నక్సల్స్ మాట్లాడే భాష మాట్లాడాడు రాహుల్ గాంధీ. కాంగ్రెస్ పార్టీ కనుక వస్తే ఇది చేస్తుంది, ఎక్స్రే తీయాలి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సంపదను అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడాడు. తర్వాత ఏం చేస్తావా నాయన అంటే రీడిస్ట్రిబ్యూట్ చేస్తా. ఎవరికి రీడిస్ట్రిబ్యూట్ చేస్తావయ్యా అంటే ఎక్కువ మంది సంతానము, ఎక్కువ మంది అంటే అధిక జనాభా ఎవరికైతే ఉంటుందో ఎక్కువ మంది సంతానం వాళ్ళకి రీడిస్ట్రిబ్యూట్ చేస్తానన్న కోణంలో రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ నరేంద్ర Modi గారు రిపీట్ చేస్తూ రాహుల్ గాంధీని తిడితే నరేంద్ర Modi యే ఈ స్టేట్మెంట్ అన్నాడు అన్నట్టు అబద్ధాలు అసదుద్దీన్ ఓవైసీ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి కూడా అదే ప్రయత్నం చేశాడు. నిన్న మొన్న స్పీచ్ విన్నాను, నాకు కొంచెం వడదెబ్బ దాకి నేను మాట్లాడలేకపోయాను రేవంత్ రెడ్డి స్పీచ్ దాని గురించి మాట్లాడుకుందాం. కానీ తర్వాత కేంద్ర గణాంకాల ప్రకారం ముస్లింల సంతానోత్పత్తి రేటు తగ్గుముఖం పడుతోంది అని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ అన్నాడు. అయ్యా నాయన, ముస్లింల సంతానోత్పత్తి మాత్రమే కాదు నాయన, మొత్తం కేంద్ర గణాంకాల ప్రకారము దాదాపు సంతానోత్పత్తి యొక్క రేటు తగ్గుముఖం పడుతోంది రకరకాల కారణాల వల్ల. అది ఆహార పదార్థాలకు సంబంధించిన కారణాలు కావచ్చు, రేడియేషన్కు సంబంధించిన కారణాలు కావచ్చు, రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. కేవలం ముస్లింల సంతానోత్పత్తి రేటు మాత్రమే కాదు, మీరు జనరల్గా ఓవరాల్గా సంతానోత్పత్తి రేటు గురించి మీరు తీసుకొని చూడండి, ప్రపంచవ్యాప్తంగా చూడండి, దేశవ్యాప్తంగా మీరు స్టడీ చేసుకుంటారండి, మీకు చాలా విషయాలు అవగాహనలోకి వస్తాయి. తర్వాత హిందువుల్లో భయాన్ని సృష్టించడానికి Modi ద్వేషాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశంలో ముస్లింలు ఎప్పటికీ మెజారిటీగా ఉండరు, ముస్లింల పట్ల ఈ భయాన్ని ఎంతకాలం కొనసాగిస్తారు డైలాగులు వేశాడు. ఒకే ఒక్క వాక్యం చెప్పనండి, యూసీసీ పెడదామా, యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ పెడదాము అనంగానే ఎందుకు అసదుద్దీన్ ఓవైసీ లేచి కూర్చొని నో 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 అని పరుస్తున్నాడు? యూసీసీ పెడదాము అనంగానే అసదుద్దీన్ ఓవైసీ బ్యాచ్ ఎందుకు నో నో అంటున్నారు? ముస్లిమ్స్లోనే ఎక్కువ శాతం మంది no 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 అని చెప్పి అంటున్నారు సోషల్ మీడియాలో. గమనించండి ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు ఈ జనాభా తగ్గుదలకు సంబంధించి 1960s, 70s, 80sలో మనకు చాలా సినిమాలలో కూడా పాటలు వచ్చేవి. ఆ జమునా గారి సినిమాలో కూడా ఏదో ఉంటుంది, హరికథ చెప్పించినట్టు చెప్పేయడము, ఆ తాత మనమడు దాసరి నారాయణరావు, ఇంకా చాలా సినిమాలలో, ఆఖరకు చంటబ్బాయి సినిమాలో కూడా క్లైమాక్స్లో మీకు నిరోధం చూపిస్తాడు, ఎర్ర త్రికోణాన్ని చూపిస్తాడు. అంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి అడ్వర్టైజ్మెంట్ అనమాట. ఒక రకంగా కుటుంబ నియంత్రణ పాటించండి, ఒకరు లేక ఇద్దరు చాలు, మేమిద్దరం మాకిద్దరు, ఇట్లాంటివన్నీ యాడ్స్ అన్నీ వేస్తుండేవాళ్ళు. అయితే అవన్నీ ఎవరు పాటిస్తూ ఉండేవాళ్ళు? హిందువులు పాటిస్తూ ఉండేవాళ్ళు. ముస్లిమ్స్ పాటిస్తూ ఉండేవాళ్ళ కాదా అన్నది మీరు ప్రశ్నించుకోండి, మీకే తెలుస్తుంది. సరే, ఒకవేళ పాటిస్తున్నారు అనుకుందాం, ఎస్ మేము కూడా పాటిస్తున్నామండి, ప్రభుత్వం చెప్పినట్టు 1 or 2 అని చెప్పి అన్నారనుకోండి. ఇక యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటిది పెట్టాలంటే ప్రాబ్లం ఏంటండి? అందరికీ ఒకటే సివిల్ కోడ్ ఉంటుంది, మతాలకు అతీతంగా భారతదేశంలో రాజ్యాంగమే నడిపిస్తుంది అందరినీ, మనందరినీ. మన మతాలకు సంబంధించి ఏమున్నాయో మన ఇంట్లో మనం చూసుకుందాం, మన దేవాలయాలలో మనం చూసుకుందాం, మన ఊరేగింపుల కోసం మనం పర్మిషన్ తీసుకొని పోలీసుల దగ్గర ఎవరి ఊరేగింపులు ఎవరి శోభాయాత్రలు వాళ్ళు చేసుకుందాం, ఏ మతానికి సంబంధించి రాజ్యాంగాన్ని మనం ఫాలో అవుదాం, అందరికి ఒకటే కామన్ సివిల్ కోడ్ పెట్టిద్దాం. ఒక రూల్ పెట్టారంటే rule is rule, law is law, law is applicable for everyone, the same law is applicable for everyone అనే టైప్లో చెయ్యాలి అనగానే వీళ్ళే లేచి గోల పెడతారు. ఎందుకో తెలుసా? ఇప్పటి వరకు బలవంతంగా ముస్లిమ్స్ నెత్తి మీద వేసి రుద్ది పాపులేషన్ కంట్రోల్ చేయించే ధైర్యము ఎవరు చేయలేదు. ఒక సంజయ్ గాంధీ మీద మాత్రం కొంచెం ఇది ఉంటుంది, బలవంతంగా తీసుకెళ్లి కుటుంబ నియంత్రణ ఆపరేషన్స్ చేయించాడు ఎమర్జెన్సీ టైంలో అన్నది. అసలు అది కాదు, మరి ఆ టైప్లో చేయకూడదు, అంత దాష్టికాలు అవసరం లేదు. కానీ అర్థం చేయించి పాత బస్తీలోకి వెళ్ళి ఏ టీడీపీ నాయకులు కానీ ఏ కాంగ్రెస్ నాయకులు కానీ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని ఎక్కువ వాళ్ళే కదండి పరిపాలించింది, టీడీపీ కాంగ్రెస్, ఎవరైనా సరే పాత బస్తీ లోపలికి వెళ్ళి, ఆ తర్వాత కేసీఆర్ పాత బస్తీ లోపలికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశారా ఒక్కొక్కరికి? అయ్యా ఒకరు లేదా ఇద్దరు పిల్లల్ని మాత్రమే కానండి, ఒకరు లేదా ఇద్దరు పిల్లల్ని మాత్రమే కానండి అని చెప్పారేమో చూడండి. ఎప్పుడన్నా ముస్లిమ్స్ ఏరియా లోపలికి వెళ్ళి చెప్పారేమో చూడండి, యాడ్స్ ఇచ్చారేమో చూడండి, మాట్లాడేమో చూడండి, కోసి కారం పెడతారు. ఇది భయం. అదే సినిమాలలో కూడా మీరు చూడండి, ఎప్పుడైనా ముస్లిమ్స్ పేరు కానీ ముస్లిమ్స్ పాత్రలు కానీ తీసుకొని ఎక్కువ మంది పిల్లల్ని మీరు కనకూడదు అన్న టైపులో ఏమైనా పాటలు ఏమైనా డిజైన్ చేశారేమో చూడండి, అంత దమ్ము లేదు. తెలుగు సినిమాలు మీరు మొత్తం తీసుకొని చూడండి, హిందీ సినిమాలు తీసుకొని చూడండి, మన తెలుగు సినిమాలు మొత్తం ఎక్కువ హిందువుల పేర్లే ఉంటాయి. ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది అని చెప్పి తాత మన్మడిలో సాంగ్ ఉంటుంది, స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది రాజబాబుది. సో మొత్తం అండి హిందువులకు సంబంధించిన సబ్లిమినల్ మెసేజింగ్, మీరు పిల్లల్ని కనకండి పిల్లల్ని కనకండి తక్కువగానండి ఇది చెప్పారు, ఓకే. మరి ముస్లిమ్స్కి సంబంధించి ఎవరైనా ధైర్యం చేశారా? కనీసం చెప్పను కూడా చెప్పాలా. యూనిఫామ్ సివిల్ కోడ్ పెడతా అంటే గోల చేస్తారు. మరి అసదుద్దీన్ ఓవైసీ స్టేట్మెంట్స్ ఏంటి ఇప్పుడు? ఈ దేశంలో ఎప్పుడు ముస్లింలు మెజారిటీగా ఉండరు, హిందువుల్లో భయాన్ని పెంచేందుకు Modi ప్రయత్నం చేస్తున్నారు, అన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. తర్వాత దేశంలో ఉన్న 17 కోట్ల మంది భారతీయ ముస్లింలను చొరబాటుదారులు అంటున్నారు అంటున్నాడు. ఎక్కడన్నారండి Modi? చూపించండి స్టేట్మెంట్. భారతదేశంలో ఉన్న 17 కోట్ల మంది భారతీయ ముస్లిమ్స్ను చొరబాటుదారులు అని చెప్పి నరేంద్ర Modi గారు ఎక్కడన్నారు? ఎక్కడ అనలేదండి. బంగ్లాదేశ్ చొరబాటుదారుల గురించి నరేంద్ర Modi గారు మాట్లాడారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చే చొరబాటుదారులు వాళ్ళకి ఏదో ఒక కార్డు వాళ్ళకు వాళ్ళు సృష్టించుకొని చొరబాటుదారులు రావడము, వాళ్ళని అడ్డుకోవడమే పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. 4 ఓట్లు పడతాయి అనగానే మమతా బెనర్జీ గేట్లు ఓపెన్ చేసినట్టు రండ్రా అన్నట్టుగా ఆవిడ ప్రవర్తించిన విధానం మనం చూస్తూనే ఉన్నాం గత 10 ఏళ్లుగా. సో నరేంద్ర Modi గారు అనని వాక్యాన్ని అన్నట్టుగా భ్రమ కల్పిస్తూ అసదుద్దీన్ ఓవైసీ ముస్లిమ్స్లో భయాన్ని పెంచి పోషిస్తూ తద్వారా ఓట్లు గుద్దించుకొని బతికి బట్టగడుతూ ఉన్నాడు ఈయన ఎలక్షన్స్ లోపల. మాధవీలత వచ్చేసరికి భయం పట్టుకుంది ఓల్డ్ సిటీలో. ఆమె మాట్లాడుతున్న తీరు కానీ ఆమె దూసుకెళ్తున్న విధానం కానీ చూడగానే వాయమ్మ నాయనో మనకేదో అయ్యేటట్టుంది, సరే, నాలుగు అబద్ధాలు చెప్పైనా సరే ఎలక్షన్స్ గెలవాలి అని చెప్పి ముస్లిమ్స్లో భయాన్ని రేగొడుతున్నది, రెచ్చగొడుతున్నది అసదుద్దీన్ ఓవైసీ. నరేంద్ర Modi గారు మాట్లాడినటువంటి ప్రతి మాటను వక్రీకరించడము, అనని మాటలు అన్నాను అని చెప్పడము, అబద్ధాలు చెప్పడము, ఇది అసదుద్దీన్ ఓవైసీ కథ. అది విషయం. ధన్యవాదాలు.